ఒకరు మీకు చెడు చేసినంత మాత్రాన మీరు వారికి చెడు చేయవలసినటువంటి అవసరం లేదు. వారికి చెడు జరగాలనో చెడు చేయాలనో ఆలోచిస్తూ మీ విలువైనటువంటి ఆలోచన విధానాన్ని ఎప్పుడూ వృధా చేయకండి. కర్మ ఫలితంగా కాలధర్మంలో వాళ్ళే అట్టడుగు స్థాయికి చేరుతారు. ఎలా అంటారా? ప్రశాంతంగా సాగుతున్నటువంటి నీటిలో ఎవరైనా ఒక రాయిని విసిరారే అనుకోండి, ఆ రాయి అనేది కాసేపు వరకు ఆ నీటిలో అలజడిని సృష్టించి బురద నీరుగా మార్చగలుగుతుంది. కానీ కాలక్రమేణా ఆ నీరు మళ్ళీ స్వచ్ఛమై పారుతుంది. ఆ రాయి మాత్రం అట్టడుగు స్థానానికే చేరుతుంది. నీళ్ళని ఎంతసేపు చెదర్చగలిగిందో చెప్పండి. అలాగే ఇలాంటి మూర్ఖపు స్వభావం కలిగినటువంటి వాళ్ళు కాలధర్మంలో కాలక్రమేణా ఖచ్చితంగా అట్టడుగు స్థాయికే చేరుతారు. అందుకోసమని మీ ధర్మాన్ని మీరు పాటిస్తూ ముందుకు వెళ్ళండి. మనకు చెడు చేసిన ప్రతి ఒక్కరికి మనం చెడు చేయాలి అని చూసుకుంటూ సమయాన్ని ఎక్కడా వృధా చేయవద్దు. కాలధర్మం తన పని తాను చేసుకుంటూ వెళుతుంది. మీరు మాత్రం స్వచ్ఛంగా మీ పనిని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి.